వంద సంవత్సరాలు అయితే మందు కొట్టి, మందు కొట్టి వంద సంవత్సరాలు అయితే తాత ముత్తలు చేసిండ్రు, తాత ముత్తలు చేసిండ్రు, మా తాతలు చేసిండ్రు. మరి మా తాతలు చేసిన తర్వాత మేము చేస్తున్నాం. మాకు మందులు దంచుడు మా తాత ముత్తలు నేర్పిండ్రు, చెట్లు తెచ్చుడు, దంచుడు, పెట్టుడు తాత ముత్తలు నేర్పిండ్రు. మరి ఆ మందులు కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళకు నయం అవుతున్నాయి అంటున్నారు. మండిలకు పోతున్నాము, యాతంకు పోతున్నాము, కాళ్ళ నొప్పులకు పోతున్నాము. మరి ఈ మా ఈ మందు అందరికి పనిచేస్తున్నా అని నమ్మకంతోనే వస్తున్నారు. మందు తిన్న వాళ్ళకు పథ్యం ఏంటంటే వంకాయ, ఆలుగడ్డ, అల్లం, ఎల్లిగడ్డ, పాల చాయ్, ఇది ఎర్రగొర్రె కూర, ఆల్కశాప, ఆనగపకాయ, గుమ్మడికాయ, చింతపులుసు, పసుపు, ఎల్లిగడ్డ, అరటిపండు.
పాలచాయ్, ఆనియకాయ, చింత చింతపండు, పసుపు, ఎల్లిగడ్డ, అరటిపండు.
ఈ మా ఇవి తిన్న వాళ్ళకు, పథ్యం పట్టిన వాళ్ళకు మంచిగా తక్కువ అవుతుంది.
చెవుల సీముకు, మండికి, ఉసిరికకు, గడ్డలకు, ఇవన్నిటికి పనిచేస్తుంది. ఒకవేళ గోకుడు ఉన్నా కానీ కానీ పత్యం మాత్రం కంపల్సరీ కట్టాలి. పత్యం కడితే ప్రతి ఒక్కదానికి పనిచేస్తుంది ఇది మందు. సర్వరోగ నివారణ అంటే ఇది. ఇక మనం పత్యం కట్టక తక్కువ కావాలంటే తక్కువ కాలేదు. అది ఏమేం పత్యం చెప్పినామో ఇవన్నీ కాపాడితే కంపల్సరీ మనిషికి ప్రతి పున్నంకు అమాసకు కూడా ఇక్కడ మందు పెట్టబడుతుంది. ప్రతి ఒక్కళ్ళు అవస్థ ఉన్న వాళ్ళు రావచ్చు, తినచ్చు, పోవచ్చు. అమాస నాడు పొద్దున కంపల్సరీ మా పెద్దలు మాత్రం కంపల్సరీ పెడతారు. అది పోనిత్తలేము. ఎవరికి పైసలు ఇచ్చే అవసరం లేదు. మీరు ఫ్రీయే మందు పెట్టుడు మాత్రం. ప్రతి ఒక్కరు దయచేసి రావాలా, కష్టం ఉన్న వాళ్ళు తినిపోవాలా.